వరంగల్ లోక్సభ స్థానానికి మూడు ప్రధాన పార్టీలు గట్టిగానే తలపడుతున్నాయి. నిన్న మొన్నటి వరకు కాంగ్రెస్, బీజేపీ మధ్యనే పోటీ ఉంటుందని అంతా భావించినా బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ బస్సు యాత్రలో భాగంగా వరంగల్లో పర్యటించిన తర్వాత గులాబీ పార్టీలో జోష్ కనిపిస్తోంది. తెలంగాణలో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో వరంగల్లో ఆసక్తికరమైన పోటీ నెలకొంది. కేసీఆర్ బస్సు యాత్ర తర్వాత బీఆర్ఎస్ శ్రేణుల్లో ఉత్సాహం కనిపిస్తోంది. ఎన్నికల్లో బీఆర్ఎస్ కూడా స్ట్రాంగ్ పోటీ ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. కొద్ది రోజుల కిందటి వరకు ఓరుగల్లు పోరు ద్విముఖమే అనే భావన ఉండగా ఇప్పుడు అది కాస్త ట్రయాంగిల్ ఫైట్గా మారింది. కాగా పోటీలో ఉన్న ముగ్గురు మొదటిసారి లోక్సభ బరిలో నిలవగా పార్లమెంట్లో అడుగుపెట్టే ఛాన్స్ ఎవరికి దక్కుతుందోననే చర్చ జరుగుతుంది. పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ ముందు వరంగల్ రాజకీయాలు వేగంగా మారాయి. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ ఆ పార్టీని వీడి బీజేపీలో చేరారు. ఆ తర్వాత 3 రోజులకే కమలం పార్టీ ఆరూరి రమేష్ను ఎంపీ అభ్యర్థిగా ప్రకటించింది. ఆ తర్వాత వారం 10 రోజులకు అప్పటికే బీఆర్ఎస్ అభ్యర్థిత్వం ఖరారైన స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి కూతురు కడియం కావ్య ఆ పార్టీ నుంచి కాంగ్రెస్లో చేరి లోక్సభ టికెట్ దక్కించుకున్నారు. వరుస పరిణామాలతో బీఆర్ఎస్ కుదేలవగా ఆ పార్టీ సుదీర్ఘ ఆలోచన చేసి హన్మకొండ జెడ్పీ చైర్మన్గా ఉన్న డాక్టర్ మారపల్లి సుధీర్ కుమార్ను అభ్యర్థిగా ప్రకటించింది. సరైన క్యాడర్ లేకపోవడం, జనాల్లో పెద్దగా పేరున్న నేత కూడా కాకపోవడంతో ఆయనకు నామమాత్రపు క్యాండిడేట్గానే అందరూ భావించారు. పార్టీ క్యాడర్లోనూ నిరుత్సాహమే కనిపించింది. దీంతో పోటీ కాంగ్రెస్, బీజేపీ మధ్య ఉంటుందని అందరూ ఫిక్స్ అయ్యారు. కానీ గులాబీ బాస్ కేసీఆర్ బస్సు యాత్ర చేపట్టిన తర్వాత బీఆర్ఎస్ ఊహించనంత పుంజుకుంది. కేసీఆర్ బస్సు యాత్రకు ఓరుగల్లు ప్రజలు బ్రహ్మరథం పట్టగా ఆయన తనదైన స్టైల్లో కార్యకర్తల్లో జోష్ నింపారు. దీంతో బీఆర్ఎస్ క్యాండిడేట్ విషయంలో లైట్ తీసుకున్న నేతలు కూడా యాక్టివ్ అయ్యారు. బీఆర్ఎస్ నుంచి గట్టి పోటీ ఇచ్చేందుకు రెడీ అయ్యారు. ఈ మేరకు కార్యకర్తలకు కూడా తగిన సూచనలు ఇచ్చారు. దీంతో ఇద్దరి మధ్య ఉంటుందనుకున్న పోటీ ట్రయాంగిల్ వార్తో రసవత్తరంగా మారింది. బీఆర్ఎస్ నుంచి పోటీలో నిలిచిన డాక్టర్ మారపల్లి సుధీర్ కుమార్కు తెలంగాణ ఉద్యమకారుడిగా పేరుండగా ఆయన ఎంపీటీసీ నుంచి హన్మకొండ జెడ్పీ చైర్మన్ వరకు ఎదిగారు. కాగా బీఆర్ఎస్ పార్టీలో నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో మొదటిసారి ఆయన లోక్సభ బరిలో నిలిచారు. ఇక కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్య, ఆమె స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి కూతురు కాగా వైద్య వృత్తిలో కొనసాగుతున్నారు. కడియం శ్రీహరికి కొడుకులు లేకపోవడంతో కావ్యను తన రాజకీయ వారసురాలిగా ప్రకటించుకొని పొలిటికల్ జర్నీ స్టార్ట్ చేయించారు. దీంతో ఆమె కూడా మొదటిసారి ఎంపీగా పోటీ చేస్తున్నారు. మరోవైపు బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్ కూడా ఎంపీ ఎన్నికల్లో పోటీ చేయడం ఇదే మొదటిసారి. 2009లో ప్రజారాజ్యం పార్టీ నుంచి స్టేషన్ ఘన్పూర్లో పోటీ చేసి ఓటమి చవిచూసిన ఆయన 2014, 2018 ఎన్నికల్లో వర్ధన్నపేట ఎమ్మెల్యేగా నిలిచారు. 2023 ఎన్నికల్లో ఓడిపోయారు. దీంతో ఎలాగైనా పొలిటికల్ పవర్ జర్నీ కొనసాగించాలనుకున్న ఆరూరి రమేష్ బీజేపీ నుంచి ఎంపీ టికెట్ దక్కించుకొని మొదటిసారి లోక్సభకు పోటీ చేస్తున్నారు. ఇలా ముగ్గురు అభ్యర్థులు మొదటిసారి లోక్సభ బరిలో నిలవగా వరంగల్ పాలిటిక్స్ ఇంట్రెస్టింగ్గా మారాయి.
సరైన పేరు, క్యాడర్ లేకపోవడం బీఆర్ఎస్ అభ్యర్థి డాక్టర్ సుధీర్ కుమార్కు మైనస్ కాగా కేసీఆర్ ఎంట్రీ తర్వాత కొంత పుంజుకున్నట్టు కనిపిస్తున్నారు. ఇక కాంగ్రెస్లో సీనియర్, జూనియర్ పంచాయతీ నడుస్తుంది. కడియం శ్రీహరి, ఆయన కూతురు కడియం కావ్య ఇద్దరూ హస్తం పార్టీలో చేరడం కొందరు ఆ పార్టీ నాయకులకు పెద్దగా ఇష్టం లేదు. దీంతో తరచూ మీటింగ్ల సందర్భంగా వాగ్వాదాలు, గొడవలు జరుగుతున్నాయి. ఇక బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్ కొద్ది రోజుల కిందటి వరకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా పనిచేయగా ఆయనపై క్షేత్రస్థాయిలో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. దీంతో ఓరుగల్లు ప్రజలు ఎటువైపు మొగ్గు చూపుతారనే చర్చ జరుగుతుంది. వరంగల్ లోక్సభ స్థానంలో మూడు ప్రధాన పార్టీల నడుమ హోరాహోరీ పోరు నడుస్తుండగా పోటీలో గెలిచిన వ్యక్తికి మొదటిసారి పార్లమెంట్లో అడుగుపెట్టే అవకాశం దక్కనుంది. మరి ఓరుగల్లు ప్రజలు ఎలాంటి తీర్పునిస్తారో, మొదటిసారి పార్లమెంట్లో అధ్యక్ష అని గలం విప్పే అదృష్టం ఎవరిని వరిస్తుందో చూడాలంటే మరికొద్ది రోజులు ఆగాల్సిందే.